నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇప్పుడు మనం జాతక పరంగా ఒక పెళ్లి ముహూర్తం చూసేటప్పుడు తిథులు నక్షత్రాలు చూసుకుంటాం కదా. అయితే న్యూమరాలజీ పరంగా కొంతమంది న్యూమరాలజీ చెప్పింది ఏంటి అని అంటే, మనం తిథి నక్షత్రాలు ఎలా ఉన్నా సరే న్యూమరాలజీ ప్రకారం డేట్ బాగుండాలి, మనం మ్యారేజ్ చేసుకుంటున్న డేట్ మంత్ ఇయర్ బాగుండాలి అనేసి అంటారు. అయితే ఇప్పుడు ఈ రెండిట్లో ఏది చూడాలంటారు? మనం జాతక పరంగా తిథి నక్షత్రాలు చూసినప్పుడు డేట్తో సంబంధం ఉంటుందా ఉండదంటారు?
జై శ్రీమన్నారాయణ. మంచి మంచి ప్రశ్న. మనకు పంచాంగం అంటేనే ఐదు ఐదు అంగములు, తిథి, వారము, నక్షత్రం, యోగము, కర్ణం.
అవును.
ఇవి చూసి ముహూర్తం పెట్టాలి. ఈ డేట్స్ అనేది మన సాంప్రదాయం కాదు. అసలు డేట్స్ అనేది మన సాంప్రదాయం కాదు. ఇంగ్లీష్ డేట్స్ అంటారు కదా. తిథి, వారము, నక్షత్రము, యోగము, కర్ణం, ఈ ఐదుటిని అనుసరించే ఒక ముహూర్తం నిర్ణయిస్తారు పంచాంగకర్తలు, సిద్ధాంతులు. దాన్ని ఆధారం చేసుకుని ముహూర్తం పెడితేనే బలంగా ఉంటుంది అని మనకు శాస్త్రం అన్నట్టు.
ఓకే.
న్యూమరాలజీ అనేది ఈ మధ్య కాలంలో వచ్చింది. వేదంలో లేదు న్యూమరాలజీ, వేద శాస్త్రంలో లేదు. ఎటువంటి కొన్ని బుక్స్ ఉంటాయి మనకు సాంప్రదాయంగా సంబంధించిన, నిర్ణయ సింధు, ధర్మ సింధు అనే పుస్తకాలు ఉంటాయి. దానిలో కూడా న్యూమరాలజీ అనేది లేదు. న్యూమరాలజీ అనేది ఒక పది సంవత్సరాల నుంచి వచ్చింది తప్ప అంతకుముందు న్యూమరాలజీ అనేది లేనేది. అయితే మనకు తిథివారము నక్షత్రం అయితే మనకు వివాహము సోమవారము మంగళవారము చేయకూడదు.
ఓకే.
అలాగే అమావాస్య ముందు త్రయోదశి, చతుర్దశి, అమావాస్య ఈ రోజుల్లో పెట్టకూడదు. వివాహ పొంతన అనేది చూసుకొని మనకు అబ్బాయి నక్షత్రము, అమ్మాయి నక్షత్రం ఇవి రెండు తీసుకొని అబ్బాయి నక్షత్రం నుండి ఆ నక్షత్రం నుండి అబ్బాయి నక్షత్రం వరకు ఏ రోజైతే ముహూర్తం నిర్ణయించామో మనము, అబ్బాయి నక్షత్రం నుండి ఆ రోజు నక్షత్రానికి సిద్ధాంతులు మనకు గణన చేసి ముహూర్తం నిర్ణయిస్తారు. అలాగే అమ్మాయి నక్షత్రం నుండి ఆ రోజు నక్షత్రం వరకు చేసి ముహూర్తం నిర్ణయిస్తారు. అలా ముహూర్తం నిర్ణయించిన ముహూర్తానికే మనకు జాతకాల కంటే ఎక్కువగా సిద్ధాంతులు పెట్టినటువంటి ముహూర్తానికి కనుక మనం జీలకర్ర బెల్లం అనేది శిరస్సు పైన ఎప్పుడైతే ధారణ జరుగుతుందో దాన్నే సుముహూర్తం అంటారు. ఆ సిద్ధాంతి పెట్టినటువంటి ముహూర్తానికి సెకండ్ కూడా తేడా లేకుండా ఎప్పుడైతే ఒకరి శిరస్సు పైన జీలకర్ర బెల్లం పెట్టుకొని పరదా తీస్తే ముఖాలు చూసుకుంటారో అదే సుముహూర్తం. ఆ సుముహూర్తానికి కనుక ఖచ్చితంగా జీలకర్ర బెల్లం పెడితే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి, జీవితం బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే.
ఆ సుముహూర్తంలో బ్రహ్మాండమైనటువంటి వేద మంత్రాలు ఉంటాయి, మంగళ అష్టకాలని. ఆ తర్వాత చూర్ణిక అనే ఒక మంత్రం ఉంటుంది. ఈ మంత్రంతో చెప్పిన తర్వాత ఆ వేద పండితు అదే సిద్ధాంతం నిర్ణయించిన సుముహూర్తానికి ఈ మంత్రాలన్నీ చెప్పి ఆ టైం అయిపో ఆ టైం కాగానే ఆ టైం జీలకర్ర బెల్లం పెట్టిస్తారు పురోహితులు. పెట్టించడం ద్వారా ఈ మంత్రాలు చదవడం ద్వారా ఈ మంత్ర తరంగాలతో బాలారిష్ట దోషము, కుజదోషము, కాలసర్పదోషము, పితృదోషము, ఇతరత్ర దోషాలు ఏమున్నా కానీ ఆ దోషాలను తొలగిపోతాయి మనకు. అందుగురించే ముహూర్తానికి అంత ప్రాధాన్యత ఉంటుంది. అంతే తప్ప మనకు న్యూమరాలజీ అనేది అసలు లేనే లేదు మనకు. తిథి, వారము, నక్షత్రము. వారంతో అన్ని రోజులు మంచివే వారాలలో, సోమవారం మంగళవారం తప్ప.
అంటే సోమవారం ఎందుకు చేసుకో?
సోమవారం వివాహం చేయడం ద్వారా నెక్స్ట్ డే మంగళవారం అవుతుంది. మంగళవారం రోజు ఇతరత్ర కార్యక్రమాలు ఏవి చేయకూడదంటారు. ఒక ప్రయాణానికి తప్ప మంగళవారము మిగతా ఏ శుభకార్యాలు చేయకూడదు. ఎందుకంటే అమ్మాయికి సోమవారం కనుక వివాహం చేస్తే తెల్లవారి మంగళవారం పంపించాలి అత్తారింటికి, మంగళవారం పంపకూడదు. అలాగే సోమవారం వివాహం చేస్తే అమ్మాయి జీలకర్ర బెల్లాన్ని మంగళవారం తీయకూడదు.
ఓకే.
ఇదొక నానుడి. ఇక వేరే రకరకాలుగా చెప్తారు, సోమవారం చేయడం ద్వారా మంగళవారం విడిపోతారంటారు కొంతమంది. అంత దోషం కూడా ఉంటుంది అన్నట్టు సోమవారం. ఆదివారంతో సోమవారం చంద్రుడు ఉంటాడు, శాంతానికి అధిపతి, శ్వేతవర్ణుడు. అలాంటి సోమవారం రోజు కనుక వివాహం చేస్తే చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు వివాహం జరుగుతుంది. అలా ఉండడం ద్వారా భార్యాభర్తల్లో సఖ్యత ఉండదు సోమవారం చేస్తే, సంతానం లేమి ఉంటుందని ఒక శాస్త్రం అన్నట్టు. అందుగురించి సోమవారం వివాహం పెట్టరు. అలాగే మంగళవారం కూడా వివాహం చేయరు. మంగళవారం రోజు జీలకర్ర బెల్లం పెడితే వారి జీవితం అనర్థమైపోతుందని ఒక శాస్త్రం. అందుగురించి సోమవారం మంగళవారం వివాహం చేయకూడదు. అలాగే మనకు త్రయోదశి, అమావాస్య ముందు త్రయోదశి, ద్వాదశి, చతుర్దశి, ఏకాదశి కూడా చేయకూడదు.
ఓకే.
తప్పని పరిస్థితి అయితే ఏకాదశి కొంతమంది పెడుతున్నారు ఈ మధ్యకాలంలో, కానీ అలా చేయకూడదు. ఎందుకంటే క్షీణచంద్రుడు అంటారు. చంద్రుడు ఉద్భవిస్తున్నప్పుడు పెట్టాలి, చంద్రుడు పెరుగుతున్నప్పుడు ముహూర్తాలు పెట్టాలి. అందుకొచ్చే వివాహాలు పౌర్ణమి ముందు రోజుల్లో పెడితే మంచిది. అమావాస్య వెళ్ళిన తర్వాత పంచమి నుంచి పౌర్ణమి వెళ్ళిన పాడ్యమి వెదియ తదియ చవితి వరకు పెడితే అప్పుడు చంద్రుడు పూర్ణచంద్రుడు ఉంటాడు, అబ్బాయిలో అమ్మాయిలో బలం పెరుగుతుంది, వారి జీవితం బ్రహ్మాండంగా సాగుతుంది అని మనకు శాస్త్రం చెప్తుంది అన్నట్టు. క్షీణచంద్రుడు అంటే చంద్రుడు క్షీణిస్తున్న సమయం, పూర్ణచంద్రుడు అంటే వృద్ధి చెందుతున్న సమయం.
ఓకే.
అందువల్ల బహుళపక్షము శుక్లపక్షం అంటారు. బహుళపక్షానికంటే శుక్లపక్షము తర్వాత అమా అమావాస్య నుండి, అమావాస్య తెల్లవారు కాక మర్నాడు నుండి అంటే పంచమి నుండి వివాహాలు పౌర్ణమి వెళ్ళినాక పంచమి వరకు చేయడం చాలా మంచిది అన్నట్టు.
ఓకే.
ఇది తిథివార నక్షత్రాలు ముఖ్యం మనకు. నక్షత్రము, తిథి, తిథులు కూడా అష్టమి నవమి కూడా పెళ్లి వివాహం పనికి వస్తుంది. అష్టమి నవమి రోజు కూడా వివాహం చేయొచ్చు, కానీ మిగతావి పనికిరాదు. వివాహానికి అష్టమి నవమి పనికి వస్తుంది, షష్ఠి పనికి వస్తుంది, సప్తమి పనికి వస్తుంది, తిథులన్నీ పనికొస్తాయి. కానీ అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశి, ద్వాదశి, ఏకాదశి పనికిరావు అమావాస్య.
ఇవి పనికి ఓకే గురుగారు. అంటే ఇప్పుడు చాలామంది న్యూమరాలజిస్టులు కానీ, అంటే ఇప్పుడు వచ్చిన ఇన్ని, అంటే ఇంతకుముందు లేదు మనకి, ఈ మధ్య కాలంలో చూస్తుంది ఏంటంటే మనం ఓన్లీ న్యూమరాలజీ ప్రకారం డేట్స్ చూసుకోవాలి అనే దాని మీద చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో దానికి చక్కటి క్లారిటీ ఇచ్చారు. ధన్యవాదాలు గురుగారు.